హాయ్ ఫ్రెండ్స్, బిల్డింగ్ అసలు కానొస్తలేదు మీకు, రెగ్యులర్గా చూపిస్తుంది బిల్డింగ్. డిమార్ట్ రోడ్ ఇది, నాగోల్ డిమార్ట్ రోడ్. చూడండి, ఇరవై ఫ్లోర్ల బిల్డింగ్ ఎట్లా కానొస్తలేదు మంచు వల్ల. వాకింగ్, జనాలు వాకింగ్ చేస్తారు. చూడండి, అసలు రోడ్ అనేది సరిగా కానొస్తలేదు. ఫస్ట్ టైము ఈ వింటర్లో ఈ రోడ్ ప్యాక్ అవ్వడం ఇవాళ ఫస్ట్ టైము. అసలు చలి లేదు, కాకపోతే జర పొగ మంచు ఉంది. అసలు చలి అనేదే లేదు ఎందుకో కానీ ఈ వింటర్ వింటర్ లాగా లేదు అసలు. చూడండి, ఆ ట్యాంకీ కూడా కానొస్తలేదు. ఎయిట్ అవుతుంది, ఎయిట్ థర్టీ అవుతుంది, ఎయిట్, కానీ అసలు రోడ్ అనేది కానొస్తలేదు. చలి మాత్రం లేదు, అసలు చలి అసలు లేదు ఎందుకో కానీ వింటరు. నేను షటర్ కూడా వేసుకోలే, కావాలంటే చూడండి, షటర్ కూడా వేసుకోలేదు. ఉంది చూడండి, మెట్రో కూడా కానొస్తలేదు. మార్నింగ్ మార్నింగ్ ఇంత ఇవాళ చలి లేదు కానీ జస్ట్ బాగుంది అంతే. Super scenery. Morning morning hotel కాడికి చాయ్ తాగుదామని వచ్చిన. మన ఫ్రెండ్స్ లేరు, విలేజ్కి వెళ్ళినట్టు. మనమే ఓన్లీ చాయ్ తాగానికి వచ్చినాం. ఎందుకంటే నాకు విలేజ్ పోదామంటే పిలుపు రాలేదు వాళ్ళ నుంచి. ఇది Uppal road, Uppal road tiffin చేద్దామని వెళ్తున్నా. చూడండి ఎట్లుందో క్లైమేట్ అస్సలు. ఈ వింటర్లో ఇవాళ బాగా వస్తుంది మంచు. మంచు కూడా మంచు అని కూడా కాదు, పొగ పొగ మంచు. మంచు ఏం కురుస్తలేదు, చలి కూడా ఏం లేదు. చూడండి ఎట్లుందో. బా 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 రోడ్డు కూడా, రోడ్స్ కూడా ఖాళీ ఉన్నాయి. ఎందుకంటే సంక్రాంతి స్పెషల్ అంటే ఆంధ్ర ప్లస్ తెలంగాణ కూడా చేస్తారు, కానీ ఆంధ్రాలో ఎక్కువ చేస్తారు. చూడండి అసలు రోడ్ ఈ టైంకి ఫుల్ ట్రాఫిక్ జామ్ అవుతుంది ఇక్కడ. మెట్రో, ఉప్పల్ మెట్రో, శిల్పారామం రోడ్డు. చూడండి అసలు మెట్రో వస్తుంది, నాగోల్ మెట్రో. బా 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 అసలు రోడ్డు ఇంత ఖాళీ ఉందని ఎక్స్పెక్ట్ చేయలేదు. మంచిగా ఉంది రోడ్డు మాత్రం. చూడండి ఎంత ఖాళీగా ఉందో. టిఫిన్ సెంటర్కి పోతాం మనము, హోటళ్ళల్లో చేయము, ఎందుకంటే హోటళ్ళల్లో బాగుంటుందో బాగుంటుందో అని. ఇది మెట్రోకి సంబంధించిన రైల్వే ట్రాక్ రోడ్డు, మెట్రో. ఇది టిఫిన్ సెంటర్ వస్తుంది. ఆంధ్ర అతను మంచిగా చేస్తాడు, అందుకనే ఇన్నే తింటా. చూడండి, లైక్ చేయండి.
ఏమైందా పెద్ద మనిషి, ఊరుకోలే?
ఊరికి కట్టేసుకో.
ఊరుకోలేదా అంటున్నా. నువ్వు ఊరికేడ పోతావు?
ఊరికి ఎందుకు?
తింటానా? ఆడ నుంచి వచ్చినా నువ్వు ఉంటావో ఉండవో అని.
ఏ ఎందుకున్నా
అంటే ఇప్పుడు సంక్రాంతి స్పెషల్ ఆంధ్ర కదా, అందుకనే పోయినావు అనుకున్నా. అంటే ఇక నువ్వు పండ్ల మీద ఈ మధ్యలో బాగా పోతున్నావు కదా, అందుకనే ఉంటావా ఉండవా అని.
తీసుకున్నారు.
ఆడు కానొస్తలేడు, ఆడు రెండు రోజులు ఉంటాడో ఉండడు.
ఇదా
ఆడు ఇంకోడు మనోడు కానొస్తలేడు.
ఈడ ఊరికి పోయాడు.
ఈడేంది, ఈడుండు కంటే ఊరుకోవడం ఎక్కువ ఉంది.
ఆడు బాగా ఊరికి ఎక్కువ
మంచిగా ఈ బ్యాచ్ బాగా తగిలిందిగా నిన్నే
ఏ ఎప్పుడూ ఉంటుంది.
బీఆర్ బ్యాచ్ ఇది. సరే కానీ
పార్సల్ కావాలి.
నాకు బోండా పెట్టు.
బోండానే పెడతాను.
ప్లేట్ బోండా కూడా.